Welcome to Kethaki Properties YouTube channel అండి. ఇప్పుడు మీ ముందుకు ఒక మంచి జీ ప్లస్ వన్ ఇండిపెండెంట్ హౌస్తో వచ్చామండి. చూస్తున్నారు కదా, వన్ ట్వంటీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేశారండి. కార్నర్ హౌస్ అండి, బ్రాండ్ న్యూ హౌస్ అండి ఇది. G plus one four B H K house వస్తుందండి. సపరేట్ బోరు, సపరేట్ సంప్ ఉంటుంది. కార్నర్లో ఉంటుందండి, మెయిన్ రోడ్కి పక్కనే ఉంటుంది ఇది. చాలా తక్కువ ప్రైస్కే ఇస్తున్నారు. ఫాల్ సీలింగ్ కూడా ఉంది, బయట వైపు చూడొచ్చు మీరు. టూ బిహెచ్కే అండి, గ్రౌండ్ ఫ్లోర్ టూ బిహెచ్కే వస్తుంది, ఫస్ట్ ఫ్లోర్ టూ బిహెచ్కే వస్తుంది. ఎవరైతే తక్కువ ప్రైస్లో మనకి మెయిన్ రోడ్కి దగ్గరలో ఒక ఇండిపెండెంట్ హౌస్ కోసం చూస్తున్నారో ఇది తప్పకుండా వాళ్ళకు ఉపయోగపడుతుందండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయండి వీడియోలో. చూస్తున్నారు కదా, బ్రాండ్ న్యూ హౌస్ అండి, రెడీ టు మూవ్ ఇన్ పొజిషన్లో ఉందండి. కార్నర్ హౌస్ కాబట్టి మనకు పర్ఫెక్ట్ వెంటిలేషన్ కూడా ఉంటుందండి. One twenty seven point five square యార్డ్స్లో construct చేశారండి. టూ సైడ్ రోడ్ వస్తుంది. జీ ప్లస్ వన్ హౌస్ అండి, ఫోర్ బిహెచ్కే హౌస్ ఇది. మనకు బిల్టప్ ఏరియా చూసుకున్నట్లయితే eighteen hundred and ten S F T వస్తుందండి. పద్దెనిమిది వందల పది ఎస్ఎఫ్టీ వస్తుంది కన్స్ట్రక్టెడ్ ఏరియా వచ్చేసి. పర్ఫెక్ట్ వాస్తు ఉంటుందండి ఇది. ఎల్ఐసిలో మనకి ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి ఇది. చూడొచ్చు, కిచెన్ కానీ వాష్ ఏరియా కానీ వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. మనకి మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఫిఫ్టీ మీటర్స్ అండి, అంటే మెయిన్ రోడ్కి పక్క రోడ్లోనే ఉంటుంది ఇది. చాలా మంచి కనెక్టివిటీ ఉంటుందండి. రింగ్ రోడ్కి కూడా జస్ట్ పది నిమిషాల దూరంలోనే ఉంటుందండి. టెన్ మినిట్స్ డ్రైవ్లోనే ఉంటుందండి మనకి. ముత్తంగి కొల్లూరు రింగ్ రోడ్ ఏదైతే మధ్యలో ఉంటుందో మనకి ఆ ఆ పాయింట్కి జస్ట్ టెన్ మినిట్స్ డ్రైవ్లోనే ఉంటుందండి. గచ్చిబౌలికి అయితే ఫార్టీ మినిట్స్ డ్రైవ్లో ఉంటుందండి. జీరో ట్రాఫిక్ అండి, అసలు ఎక్కడ కూడా మనకు ట్రాఫికే ఉండదు మనకి. ఈ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి పటాన్చెరు శంకర్పల్లి మధ్యలో ఉన్నటువంటి నందిగామ విలేజ్లో లొకేట్ అయి ఉంటుందండి. మెయిన్ రోడ్కి పక్కనే ఉంటుందండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో ఇచ్చిన కాంటాక్ట్ పర్సన్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. కేవలం తొంభై ఐదు లక్షలు మాత్రమే చెప్తున్నారండి. చాలా బెస్ట్ ప్రైస్, ఇంకా మీకు ప్రైస్ ఇంకా తగ్గిస్తారు కూడా. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉంటుందండి. ఎయిటీ పర్సెంట్ లోన్తో అవైలబుల్ ఉంది. నైంటీ ఫైవ్ ల్యాక్స్ కోట్ చేస్తున్నారండి. సపరేట్ బోరు సంపు కూడా ఉంటుంది. కింద జీ ప్లస్ టూ జీ ప్లస్ one అండి ఇది వచ్చేసి. గ్రౌండ్ ఫ్లోర్ టూ బిహెచ్కే ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్ టూ బిహెచ్కే వస్తుంది. జీపీ అప్రూవల్స్తో కన్స్ట్రక్ట్ చేశారండి. ఎల్ఆర్ఎస్ పెయిడ్ అండి ఇది. మన దగ్గరలోనే ఎలిప్టిఎస్ సర్కిల్ కూడా వస్తుంది. ఫర్దర్గా ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కూడా డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి. One twenty seven point five square yards అండి ఇది. నార్త్ వెస్ట్ కార్నర్ అండి. లొకేషన్ వచ్చేసి మీరు గూగుల్లో కొట్టిన వస్తుందండి, నందిగాం అని. పటాన్చెరు శంకర్పల్లి రోడ్ అండి. చాలా మంచి పెద్ద రోడ్ అవుతుంది ఇది. మీకు ఎక్కడ కూడా ట్రాఫిక్ సమస్య ఉండదండి, జస్ట్ ఫ్రీ ట్రాఫిక్ ఉంటుందండి.
మీకు ఎక్కడ కూడా ట్రాఫిక్ ఉండదు. చూడొచ్చు, స్పేషియస్గా వచ్చిందండి హాల్ కూడా. ఇదంతా కిడ్స్ బెడ్రూమ్, అక్కడ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. మీరు కూడా మీ property ఏమైనా సేల్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, కాల్ చేసి కనుక్కోవచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది, చాలా తొందరగా సేల్ అవుతాయండి properties మన ఛానల్లో. మన ఛానల్ ఇంకా లో బడ్జెట్ properties చాలా ఉన్నాయండి, వెళ్ళి ఒకసారి చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మంచి మంచి properties వస్తాయండి మన ఛానల్లో. అలాగే మన ఛానల్ని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. చాలామంది అడుగుతుంటారండి ఇక్కడ ఇటువైపు హౌసెస్ ఉంటే చెప్పండి అని, శంకరపల్లి, మోకిల వైపు. సో ఇది మంచి కనెక్టివిటీతో వస్తుందండి హౌస్ అయితే. మనకి హౌస్కి గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేశారు, చూస్తున్నారు కదా. ఇది ల్యాండ్ ఓనర్దండి, వీళ్ళు డెవలప్మెంట్కి ఇస్తే వీళ్ళు షేరింగ్కి వచ్చిన హౌస్ని సేల్ చేస్తున్నారు. నైంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి, ఇంకా తగ్గిస్తారండి ప్రైస్. మీకు ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా ఇప్పిస్తారు. మెయిన్ రోడ్కి పక్కనే ఉంటుందండి హౌస్ అయితే ఇది. మీకు లొకేషన్ పిన్ కానీ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏది కావాలనుకున్నా కూడా డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ పర్సన్ నెంబర్ ఉంటుందండి, కాల్ చేసి కనుక్కోవచ్చు. ఇలాంటి మరిన్ని properties కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.